అది ఆల్రెడీ మీరు మీ సిరీస్‌లో ప్రూవ్ చేశారు కూడా అది. ఆ ప్రజలకి అంత దగ్గర కావడానికి కూడా అంటే ఇప్పుడు మీరందరూ కలిసి ఆన్ టైమ్ మీరు యాక్టింగ్ చేస్తేనే కదన్నా.
అవును.
ఇప్పుడు డైరెక్టర్ గారు ఇస్తారన్న, రాస్తారు. మీరు ఆయన మనసులో ఉన్నట్టుగానే ఆయన రాస్తారు, ఇస్తారు. దాన్ని నిలబెట్టి న్యాయం చేసే వాళ్ళు ఉండాలి కదా!
నేను ఓపెన్ చెప్తున్నాను, అది కూడా నేను మా డైరెక్టర్స్ అందరికి ఇస్తాను.
హ్మ్.
ఎందుకనంటే వాళ్ళు చెప్పినప్పుడు క్యారెక్టర్ నేను ఒక రకంగా అనుకుంటా.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు నా సిరీసే తీసుకోండి, వాళ్ళు చెప్పినప్పుడు నేను ఒక రకంగా అనుకుంటా, కానీ వాళ్ళు చెప్తారు అలా కాదు కొంచెం తగ్గి పెంచు అని.
హ్మ్. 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 హుహు.
అంటే నేను నాకు మా డైరెక్టర్ సాయి అని మా బంచిక్ బంటి డైరెక్టర్, నాకు మా Harsha Annavarapu fun bucket director Harsha, నేను ఫస్ట్ ఫన్ బకెట్ నుంచే బయటకు వచ్చినండి.
హ్మ్. హ్మ్. అవునవును. అవునవును.
హర్ష అన్నవరపే నాకు నువ్వు యాక్టింగ్ చేయగలని తీసుకొచ్చాడు. ఆయన ఒక ఫేస్ నేర్పించాడు. తర్వాత బంచిక్ బంటికి వెళ్ళిన తర్వాత సాయి డైరెక్టర్ అయ్యాడు. అతను నన్ను ప్యూర్ లెవెల్, నువ్వు ఓన్లీ కామెడీ అనే కాదు, నువ్వు ఎమోషన్స్ కూడా చేయగలవు, నీలో ఆ స్కిల్ ఉంది అని నన్ను ట్రైన్ చేశారండి. నేను ఎక్కడ ట్రైన్ అవ్వాల, వాళ్ళు ట్రైన్ చేశారు కాబట్టి మీ ముందరకు అంత మంచి పర్ఫార్మెన్స్ రాగలుగుతుంది, యాక్ట్ చేయగలిగా అంతే.
హ్మ్. హ్మ్. డెఫినిట్‌గా ఎమోషన్ అంటే నాకు మీ ఈ సీన్‌లు గుర్తొచ్చినాయి. 'ఆటో రాజా' అసలు ఏం ఎమోషన్ అది కదా!
అది డైరెక్టరే, దానికి వంశీ పిన్ని కానీ వేరే అతను రాశాడు, అతను బాగా రాశాడు.
ఆ! ఆ! ఆహాహా! హ్మ్. అవి బాగా పండినియి కూడా ఎమోషన్స్.
నేను నమ్మేది ఒకటే, మొత్తం నా భుజం మీద వేసుకుని నేనే చెయ్యాలి అనుకుంటే ఏది సక్సెస్ అవ్వదు. ఒక టీం వర్క్ ఉంటేనే ఆ సినిమా అవని, సిరీస్ అవని, ఒక వ్యాపారం అవని, టీం వర్క్ లేనిదే ఏ పని సక్సెస్ అవ్వదు.
హ్మ్.
ఆ టీం నాకు గట్టిగా ఉంది కాబట్టి నాకు అలా సక్సెస్ అవుతూ వచ్చినాయి అంతే.
డెఫినిట్‌గా అన్న. ఇది కొత్తపల్లిలో ఒకప్పుడు ఈ సినిమా రిలీజ్ కూడా అయ్యింది.
అవును అవును.
అందులో కూడా ఒక మంచి క్యారెక్టర్ చేశారు. హీరోకి ఫ్రెండ్‌గా చేయడం జరిగింది. ఈ క్యారెక్టర్ గురించి ఒకసారి చెప్పండి. అసలు అంటే మీకు ఎలా వచ్చింది? ఆ క్యారెక్టర్ ఎలా వచ్చింది? మీ ఎలా జరిగింది షూట్ అది?
ప్రవీణ పరుచూరి గారు మీకు ఐడియా ఉండే ఉంటుంది, కొత్త పల్లిలో director Praveena Paruchuri and then producer కూడా ఆవిడే అనమాట.
హ్మ్. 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 హ్మ్.
బేసికల్లీ ఆవిడ సినిమాలు ఎంతమంది తీసుకుంటే కేర్ ఆఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర రూపస్య,
అవును. డిఫరెంట్‌గా ఉంటుంది.
ఇది కూడా అలాంటి different kind of subject.
హ్మ్.
ఆవిడ కూడా ఎక్కువ కొత్త వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వకూడదు అన్న పాయింట్లో నాకు అవకాశం ఇచ్చింది.
'కేర్ ఆఫ్ కంచరపాలెం' కూడా సేమ్ అంతే. దాని నుంచి చాలా మంది ఆర్టిస్ట్‌లొచ్చారు ఆ సినిమా నుంచి.
అలా నాకు అవకాశం ఇచ్చింది.
హ్మ్.
అది కూడా అంతే. అదొక 45 days, 60 days, 45 days అంతా మేము చింతపల్లి అని నర్సీపట్నం పైన అడవులు ఉంటాయి అక్కడ, లంబసింగ్ దాటిన తర్వాత షూట్ చేసాం అక్కడ.
హుహు. ఆహాహా! ఆ! ఆ!
అసలు ఆ సినిమా షూటింగ్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ.
హ్మ్.
ఎటు వెళ్ళినా బ్యూటీయే, ఎటు వెళ్ళినా సీనరీ.
హ్మ్.
అంటే నాకు పర్సనల్గా నాకు అవుట్డోర్ షూట్స్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం.
ఓకే.
నేచర్ని ఎంజాయ్ చేస్తాను నేను.
హ్మ్.
ఆ నేచర్ ఉంటుంది మనకి ఇక్కడ ఈ పొల్యూషన్తో పోల్చుకుంటే అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు అది బాగా ఇష్టం అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని అవుట్డోర్ షూట్ వస్తే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తా.
హుహు.
వాళ్ళు పొరపాటున 1-2 రోజులు గ్యాప్ ఉన్నా సరే నేను ఆ లోకల్లో తిరగటం, వాళ్ళ నుంచి తెలుసుకోవటం, వాళ్ళ బిహేవియర్స్ ఎలా ఉంటాయి చూసుకోవటం, అలా చూసుకుంటూ నాకు నెక్స్ట్ ఏమైనా క్యారెక్టర్ ఉపయోగపడిద్దామని అలా సెర్చ్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
తిరగడానికి. ఆ! ఆ! హ్మ్. ఓహ్! ఓహ్! సూపర్ అన్న. సూపర్. సూపర్. రైట్. ఇంకా కొత్త సినిమాలు ఇంకేమున్నాయన్న రిలీజ్‌కి? అంటే ఇప్పుడు ఒకటి 'బకాసుర రెస్టారెంట్' ఉంది రిలీజ్‌కి. కొత్తపల్లి ఒకప్పుడు రిలీజ్ అయ్యింది. నెక్స్ట్ ఇంకా పెద్ద సినిమాలు కూడా ఏవో ఉన్నాయని చెప్పని తెలిసింది ఏంటి?
స్వయంభూ అని మన నిఖిల్ గారి సినిమా ఒకటి ఉంది, అది ఉంది.
ఓహ్! సూపర్. హ్మ్.
వరుణ్ తేజ్ గారిది మెర్లపాక్ గాంధీ అన్న దాంతో
ఓహో! సూపర్.
భోజనం కన్నా అదొకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇంకా పేరు పెట్టలేదు, అది షూటింగ్ నడుస్తుంది.
హుహుహు.
మ్యారియో అని ఒక సినిమా చేశాను, అదొకటి ఉంది.
ఆహాహాహా!
మన ఇది కోటబొమ్మాలి డైరెక్టర్ ప్రొడక్షన్లో ఒక సినిమా రాబోతుంది, దాంతో కూడా మంచి పాత్ర చేశాను.
ఓహ్!
ఇంకా మిగతాయి డిస్కషన్స్లో ఉన్నాయి, అది మంత్ ఎండ్ కానీ తెలియదు అనమాట.
సూపర్ అన్న. సూపర్. అయితే అన్న ఇప్పుడు అంటే ఒక లైన్ చెప్పండి. మీరు చేస్తున్న సీరీస్‌లకి అంటే మనకి డిఫరెంట్ ఉంటుంది చాలా. సీరీస్‌లకి ఇటు సినిమాలకి వచ్చేటప్పటికి అక్కడ యాక్టింగ్ పరంగాను లేతే అక్కడున్న మీ కంఫర్ట్ జోన్స్ ప్రకారంగా డిఫరెన్స్ ఎలా ఉంది?
ఏమి డిఫరెన్స్ ఉండదు.
హ్మ్.
సిరీస్లో ఎంత కంఫర్ట్ ఉంటుందో సినిమాలో కూడా అంతే కంఫర్ట్ ఉంటుంది.
సినిమా. హ్మ్.
ఎందుకనంటే ఇక్కడ చిన్న కెమెరా ముందు యాక్ట్ చేస్తా, అక్కడ పెద్ద కెమెరా ముందు యాక్ట్ చేస్తా, అంతే.
హ్మ్.
ఎక్కడైనా నేను యాక్ట్ చేసేది కామనే కదా.
హ్మ్.
ఈ సిరీస్కి క్యారెక్టర్ తగ్గట్టు ఇక్కడ యాక్ట్ చేస్తా, ఆ సినిమా క్యారెక్టర్ తగ్గట్టు అక్కడ యాక్ట్ చేస్తా.
హ్మ్.
రెండింటికి రకరకాల యాక్ట్ చేస్తే నన్ను యాక్టర్ అనరు. ఇంకా
<laughs> కాదన్న ఎప్పుడైనా మీరు ప్రాక్టీస్ చేసారా? అంటే ఇంటికాడ ఎప్పుడు అంటే అంటా ఉంటారు కదా! ఇప్పుడు మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేస్తారు అని చెప్పని. అంటే ఏదైనా క్యారెక్టర్స్ అనుకోని హ్మ్.
నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సముద్రానికి ఎండింగ్ ఉంటుందా?
సముద్రంకి. ఆహా!
ఉండదు కదా.
హ్మ్.
యాక్టింగ్ కూడా ఎండింగ్ ఉండదు.
హ్మ్.
నువ్వు నేర్చుకునే కొద్దీ అది కొత్తదనం కొత్తగా వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది. సూపర్. అలాగా పాటలేమైనా పాడారా? అంటే ఇప్పుడు మీ దానికి ఏమైనా సాంగ్ ఏమైనా పాడారా? 'బకాసురాకి'?
లేదు అసలు ఇంకా సింగర్ నాలో నుంచి బయటికి రాలా, మరి ఎవరు గుర్తించలే. పొరపాటున ఎవరిని గుర్తిస్తే అప్పుడు చూద్దాం అనుకున్నా, అంతే.
<laughs> కాదన్నా.
నేను
అంటే ఒక పాట ఏదైనా పాడొచ్చు కదా!
లేదు, నాకు రాదు కూడా. నేను పాడలే, ఎప్పుడు పాడలే, పాడ ట్రై చేయలేదు కూడా. ఇంకా నేను బాత్రూమ్ సింగర్ కూడా కాదు.
ఓ <laughs>
పొరపాటు మీకు పాడి వినిపిద్దామని నేను బాత్రూమ్ సింగర్ కూడా కాదు.
రైట్ అన్నా. అయితే మీరు <clears throat> cooking చేస్తారా మరి?
అప్పుడప్పుడు చేస్తుంటా.
ఎందుకంటే మీ సిరీస్‌లో చాలా వరకు <laughs> ఒక కుకింగ్‌కి సంబంధించి, ఫుడ్‌కి సంబంధించి ఉంటాయి.
అన్నీ అయ్యే ఉంటాయి.
ఎందుకని అంటే ఆ క్యారెక్టర్ లో అలా ఇన్వాల్వ్ అయ్యి అలా చేయడానికి ఏంటి అసలు అంత లీనమైపోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
ఓన్లీ కుకింగ్ వీడియోస్ అనే కాదు, నేను అంటే ఓన్లీ ఫుడ్ వీడియోస్ అనే కాదు, మిగతా కూడా చేస్తూ ఉంటాను అనమాట. బేసికల్లీ ఫుడ్ అంటే ఎవరన్నా ఏమనుకుంటారు, వ్లాగ్స్ అనుకో, అందరూ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు.
అవును.
నా పాయింట్ ఏంటి, ఇప్పుడు ప్రతి ఒక్క రెస్టారెంట్ లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కస్టమర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు ఆ పర్సన్ ఎలా ఇబ్బంది పడతాడు అని చూపించటమే నా కాన్సెప్ట్ అన్నమాట. ఇప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్తాం, అక్కడ సర్వర్ వస్తాడు, ఆర్డర్ ఇస్తాడు, ఆడు బాగాలేదంటాడు. మనం అందరం ఏంటి బాగాలేదని చెప్పి వెళ్ళిపోతాం అంతే. మనం బాగాలేదు అన్నానికి వాడు ఎంత ఫీల్ అవుతాడు, వాడిని వాళ్ళ సార్ ఎంత తిడతారు, వీడు ఎన్ని మాట్లాడాడు అక్కడ, వాళ్ళ పెయిన్ మనం అనుభవించాలిగా. ఆ పెయిన్ చూపించడం కోసం నేను స్టార్ట్ చేసిన పాయింట్ అది. అది అలా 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 చేసుకుంటూ వచ్చాను, ఇంకా అలా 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 సాగుతూ వచ్చింది.
<laughs> అది అలా వెళ్తూనే ఉంది ఇంకా. అదేను ఇంకోటి ఇది కూడా చాలా ఎక్కువ వైరల్ అవుతుంది, మన విఎస్ రాజు గారితో చేసింది tiffin Centre web series లో మీరు దోశలు వేస్తా ఉంటారు.
Tiffin Center web series. అవును.
అది చాలా నేను దగ్గర దగ్గర మీమ్స్ లో కూడా చూసాను చాలా వరకు. ఎందుకంటే ఫ్రెండ్స్ వస్తారు కదా మీ దగ్గరకు వచ్చి ఊరికనే తీసేసుకుంటారు అది.
అది కూడా అంటే మీరు నా సిరీస్లు చూస్తే, అంటే నా ఫుడ్ వీడియోస్ కాకుండా సిరీస్లు చూస్తే కనుక ప్రతి ఒక్కటి ఒరే ఇది అంటే బాయ్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్ లానే ఉంటది అనమాట. ఇలా మనం కూడా చేసి ఉంటాం, అది చూసింది ఉంటే ఖచ్చితంగా ఇది మనం కూడా చేసి ఉంటాం బాబు, ఆ పాయింటే ఉంటది అనమాట.
అవును,
అలాంటివే మా తమాడోళ్ళు నన్ను ఎంకరేజ్ చేశారు, అలాంటివి చేయి ఫణి నువ్వు బాగుంటది అని చెప్పేసి. నేను లవర్ బాయ్ గా చేస్తే ఎవరు చూడ్డు నన్ను. వాస్తవానికి గ్రౌండ్ రియాలిటీ అది. నేను ఒక హీరో, నేను గాల్లో లేపు కొడతాను, నాకు అలాంటి సిరీస్ అంటే ఎవరు రాయరు. అందుకని మా తమాడా వాళ్ళు బంచిక్ బంటి అంటే ఇలాంటివి చేయండి, ఇంకో ఛానల్ అయితే ఇలాంటివి చేయండి, అలా ఉంటది అన్నమాట.
ఒక ఇంట్లో మనిషి, మన ఇంట్లో పిల్లోడైతే ఎలా చేస్తాడు.
మీరు చూస్తే నా ఎక్కువ పిల్లల ఫ్యాన్సే ఉంటారు.
అవును,
చిన్నపిల్లలు అన్నం తింటున్నప్పుడు నా వీడియోలు చూడటం, అలా ఇంకా నా పరిస్థితి ఏమైపోయిందంటే ఇంక బయట అంతా ఇంకా నన్ను అన్న, ఒకప్పుడు ఫణి గారు, తర్వాత ఫణి అన్న అనేవాళ్ళు, ఫణి అంకుల్ అంటున్నారు అందరూ.
అయ్యో,
అంటే చిన్నపిల్లలు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ప్రేమగా.
పిల్లలు ఓకే
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.